అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు పద్నాలుగు నెలలు పూర్తయ్యేటటువంటి పరిస్థితి. డిసెంబర్ తొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై మూడు నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ పార్టీ మంత్రులు కూడా ఈ రాష్ట్రానికి మంత్రిగా ప్రమాణం చేస్తున్నా, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణం చేస్తున్నా అని చెప్పి ప్రమాణ స్వీకారం చేసేటటువంటి కార్యక్రమం చేసినారు. ఆ రోజు రాహుల్ గాంధీ గారు వచ్చినారు, సోనియా గాంధీ గారు వచ్చినారు, కాంగ్రెస్ పార్టీ ఢిల్లీ నుండి పెద్దలందరూ వచ్చినారు. ఇదంతా బాగానే ఉంది, ఓకే. అసలు ఈ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డా లేకపోతే ఢిల్లీలో ఉన్నటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ అనేది కన్ఫ్యూజన్ లో ఉన్నారు చాలా మంది జనం. ఇదే అంటారు కదా, ఒక స్టోరీ ఉంటది కదా, గల్లీలో బౌలింగ్ ఢిల్లీలో బ్యాటింగ్ అని చెప్పి. వీళ్ళు బాల్ ఇక్కడికే ఇస్తుంటే ఢిల్లీలో వాళ్ళు బ్యాటింగ్ చేసేటటువంటి పరిస్థితి. రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చినటువంటి ఈ పద్నాలుగు నెలలలో సుమారు ఢిల్లీకి ముప్పై ఆరు సార్లు పోయిండు. ఈ రోజు సాయంత్రం ఇప్పుడు ఢిల్లీ ప్రయాణం పట్టిండు సారు. సడన్ గా ఢిల్లీకి ఉరికేటటువంటి కార్యక్రమం చేసిండు. ముప్పై ఐదు సార్లు ఢిల్లీకి పోయిండు. ఈ రోజు ఢిల్లీకి పోయేటటువంటి నేపథ్యాన్ని చూసి ముప్పై ఆరు సార్లు, థర్టీ సిక్స్ టైమ్స్. అసలు రేవంత్ రెడ్డి ఢిల్లీకి ఎందుకు పోతాడో అర్థం కాదు. ఆ ఢిల్లీలో ఏం పాడైందో అర్థం కాదు. రేవంత్ రెడ్డి ఏమైనా ఢిల్లీలో ఆస్తులు సంపాదించుకుంటుండా, లేకపోతే తెలంగాణ సొమ్మును తీసుకుపోయి ఏమైనా ఢిల్లీలో కుదవ పెడుతుండా, లేకపోతే తెలంగాణ సొమ్మును తీసుకుపోయి ఢిల్లీలో ఏమైనా దాచిపెట్టుకుంటుండా, లేకపోతే ఢిల్లీ హైకమాండ్కి ఇక్కడ నుండి మూటలు తీసుకుపోయి ఏమైనా ఇస్తుండా? అసలు ఎందుకు పోతుండు ఢిల్లీకి? ఇప్పుడు ఢిల్లీలో ఏం పని ఉంది? ఆల్రెడీ ఎస్ఎల్బీసీకి సంబంధించినటువంటి టన్నెల్ మొత్తం కుప్పకూలిపోయేటటువంటి పరిస్థితి. పెచ్చులూడి మీద పడి ఆ ఎనిమిది మంది ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ఎనిమిది మంది పక్క రాష్ట్రం నుండి వచ్చినటువంటి వ్యక్తులు వాళ్ళ దాంట్లో ఇరుక్కుపోయినారు. ఇప్పటిదాకా వాళ్ళకి బయట తీసేటటువంటి పరిస్థితి లేదు. వాళ్ళు ఇరుక్కొని సతమతం అవుతా ఉంటే ఈ పీక్ టైంలో, ఈ ఇబ్బందికరమైనటువంటి టైంలో ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి, ఎస్ఎల్బీసీ దగ్గర ఉండాల్సినటువంటి వ్యక్తి అది ఎటైనా గాలికిడిచి పెట్టి నిన్న ఎమ్మెల్సీ ఎలక్షన్ ప్రచారానికి పోయిండు. ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఎమ్మెల్సీ గెలిచినా ఒకటే ఓడిపోయినా ఒకటే అని చెప్పి నిన్న అక్కడ మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. ఈరోజు సీన్ కట్ చేస్తే ఢిల్లీకి పోతుండు. అంటే అక్కడ ఎస్ఎల్బీసీలో చిక్కుకున్నటువంటి ఆ ఎనిమిది మంది వ్యక్తుల ప్రాణాలకు రేవంత్ రెడ్డికి సంబంధం లేదా? కాంగ్రెస్ ప్రభుత్వమే కదా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. ఆ దోమలపాడు అనేటటువంటి విలేజ్ అది మొత్తం కూడా తెలంగాణ కిందకే వస్తుంది కదా. ఆ శ్రీశైలం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి సగం మొత్తం కూడా తెలంగాణ కిందకే వస్తుంది కదా. అక్కడ జరిగినటువంటి ఇన్సిడెంట్ తెలంగాణ కిందకే వస్తుంది కదా. మంత్రులు టైం పాస్ పోతురు. మంత్రులు తెలంగాణలో హెలికాప్టర్లు ఈడ కూర్చుంటారు, హైదరాబాద్ హెలికాప్టర్లు కూర్చుంటారు. ఏది అక్కడ ఎస్ఎల్బీసీ టన్నెల్ దగ్గరికి ప్రమాదం జరిగినటువంటి చోటు పోతుర్రు, దిగుతుర్రు, రెండు మూడు అట్లా స్టెప్పులు ఎత్తురు. ఏది ఇట్లా చూసుడు, ఇటో పోటువా, ఇటు తిరిగి ఇటో పోటువా, గట్ల అంటారు అటో పోటువా అంటే నేను పోయినా అని చెప్పి ఇప్పుడు చెప్పాలి కదా, ఆడ నేను పోయినా చూసి వచ్చినా అని చెప్పాలి కదా. ఇక మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తే ఆశ్చర్యం వేసింది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కదా కేసీఆర్ సలహాలు చెప్పాలంట. మరి ఎందుకు మీరు మీరు ఉండి దండగా కదా, కోమటిరెడ్డి ఉండి దండగా, మంత్రులు ఉండి దండగా, ఎమ్మెల్యేలు ఉండి దండగా, ఎంపీలు ఉండి దండగా, ఎమ్మెల్సీలు ఉండి దండగా, మీరు అందరు దండగా. కేసీఆర్ అంటే ఇప్పుడు బయటకు వచ్చి వీళ్ళకి సలహాలు సూచనలు ఇవ్వాలన్నట. ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెద్దలు జానారెడ్డి గారు మాకు సలహాలు ఇచ్చిండు, కేసీఆర్ మాకు సలహాలు ఇయ్యడా? ఎందుకు ఇవ్వాలి కేసీఆర్ సలహా? మీ దగ్గర పెద్ద పెద్దోళ్ళు లేరా? అంటే అన్ని కేసీఆర్ అడిగే సలహాలు తీసుకుంటున్నా? ఈ పీక్ టైంలో ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలో ముఖ్యమంత్రి అక్కడ నిల్చొని అక్కడ ఉండి వాళ్ళ బాగోగులు చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. మొత్తం గాలికిడిచి పెట్టిండు. గాలికిడిచి పెట్టి ఇప్పుడు సారు ఢిల్లీకి పోయేటటువంటి కార్యక్రమం పట్టిండు. ముప్పై ఆరు సార్లు థర్టీ సిక్స్ టైమ్స్ ఢిల్లీకి పోయిండు. అసలు రేవంత్ రెడ్డి గారు ఢిల్లీకి ఎందుకు పోతున్నారు అనేది పెద్ద సస్పెన్స్ క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. ఈ రోజు సాయంత్రం ఢిల్లీకి పోయిండు. రేపు పొద్దుగాలతో మోదీ గారితోటి, దేశ ప్రధానమంత్రితో అపాయింట్మెంట్ తీసుకొని తెలంగాణకి రావాల్సినటువంటి బకాయిల గురించి, తెలంగాణకి రావాల్సినటువంటి పెండింగ్ బిల్లుల గురించి, తెలంగాణను వాళ్ళు చేయాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి డిస్కషన్ అట. ఆ ఎస్ఎల్బిసి మొత్తం ఆగమైతుంటే ఆ పక్క రాష్ట్రం ఆ బీహారు, మధ్యప్రదేశ్, జార్ఖండ్, కర్ణాటక, అదేంది మా వేరే వేరే రాష్ట్రాలకి వెళ్ళి వచ్చినటువంటి వ్యక్తులు అలా ఇరుక్కుపోయి ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ఉన్నారా, చనిపోయిర్రా, వాళ్ళ పరిస్థితి ఏంది ఇప్పటిదాకా తెలియదు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఆందోళన పడుతున్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులు దిగులు పడుతున్నారు, పాపం ఏడుస్తున్నారు, కన్నీళ్ళు పెట్టుకుంటున్నారు. అసలు వాళ్ళు ఉన్నారా, వాళ్ళ ప్రాణాల పరిస్థితి ఏంది, వాళ్ళు తింటుర్రా, అసలు లోపల తిండి లేదు. ఏం లేదు. డెబ్బై రెండు గంటలు ముడిచిపోయింది కదా, డెబ్బై రెండు గంటలు మొత్తం ముడిచిపోయింది. డెబ్బై రెండు గంటలు ఇప్పటిదాకా, ఇప్పటి సెవెంటీ టూ అవర్స్ ఇప్పటిదాకా వాళ్ళని కాపాడే పరిస్థితి కూడా లేదు. నలభై ఐదు కిలోమీటర్ల టన్నెల్లో దాదాపు పద్నాలుగు కిలోమీటర్ల దూరం దాకా పోతున్నారు. పద్నాలుగు కిలోమీటర్ల దగ్గర ఆ టన్నెల్కి సంబంధించినటువంటి మిషన్ ఏదైతుందో వాటర్ మిషన్, అది పెద్ద ఎత్తున కుప్పకూలిపోయింది. ఆ మిషన్ కుప్పకూలిపోయేసరికి పైన ఉన్నటువంటి పెచ్చలు మొత్తం ఊడిపోయి మొత్తం తల మీద పడ్డాయి. దాదాపు యాభై మంది పోయిరట పనిచేయడానికి, రెగ్యులర్ గా యాభై మంది పనిచేయడానికి పోతురు. ఆ యాభై మందిలో నలభై రెండు మంది బయటకు వచ్చేసినారు. పెద్ద ఎత్తున శబ్దం వచ్చిందట. శబ్దం వచ్చిందంటే వాస్తవానికి వీళ్ళు ఏదో అనుకున్నారు, ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి టనెల్ కి సంబంధించినటువంటి ఆ వాటర్ మిషన్ కింద పడిపోయినట్టున్నది, ఏదో ప్రమాదం జరిగిందని తెలిసి వీళ్ళు టకాటకా లోపల నుండి నలభై రెండు మంది పరిగెత్తిరట, లోపల నుండి పారిపోయారట అక్కడ పనిచేస్తున్నటువంటి కార్మికులు. నలభై రెండు మంది, దాంట్లో ఇద్దరు డేంజర్ జోన్ లో ఉన్నారు, వాళ్ళకు ప్రమాదకరమైనటువంటి గాయాలైనాయి. మిగతా ఎనిమిది మంది చిక్కుకున్నారు. ఎనిమిది మంది లోపల నుండి బయటకు వచ్చేటటువంటి పరిస్థితి లేదు. ఫోన్లు చేస్తే ఫోన్ పోయింది. మా ఒక ఆయన ఫోన్ ఇట్లా లేపుదాం అనుకుని కానీ లేపలే, ఫోను రింగ్ అయింది, మళ్ళా చేస్తే స్విచ్ ఆఫ్ అవుతుందని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చెప్తున్నటువంటి మాట. ఆయన మాట్లాడుతుంటే ఆశ్చర్యం వేసింది. వాటరు నీళ్లు కలిసిపోయినాయి అట. వాటరు నీళ్లు అంటే వాటర్ ఒకటి నీళ్ళు ఒకటి కావచ్చు, మరి ఇంకా వాటర్ కోటర్ కలిసిపోయింది అనలే. ఏం మాట్లాడుతుండో మంత్రి గారి దగ్గర ఒక క్లారిటీ లేదు. నిన్న పోయినారు జూపల్లి కృష్ణారావు గారు, మొన్న పోయినారు. మరి మాకైతే డౌటే ఉన్నది, కాపాడడానికి ప్రయత్నిస్తున్నాం, మరి ఉంటారో మరి పోతారో తెలియదు అనేటటువంటి రీతిలో మాట్లాడుతున్నాడు. అసలు ఈ ఎస్ఎల్బిసికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఏంది, అసలు ఈ టనెల్ ఏంది, దీనికి సంబంధించినటువంటి వ్యవహారం ఏందనేది స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు ఒక నాలుగు నిమిషాల ఆడియోని నేను ఈరోజు పెట్టేటటువంటి కార్యక్రమం చేసిన, పూర్తి స్థాయిలో ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేసిన. ఒకసారి మీరు ఆ పూర్తి స్థాయి డీటెయిల్స్ వినేటటువంటి కార్యక్రమం చేయండి. ఎస్ఎల్బిసి టనెల్ అంటే ఏంటి, లోపల ఎలా ఉంటుంది, ర్యాట్ హోల్స్ మైనర్స్ అంటే ఏంటి, హైదరాబాద్ తాగునీటి అవసరాలకు ఎస్ఎల్బిసి టనెల్ ఎలా ఉపయోగపడుతుంది, ఎస్ఎల్బిసి టనెల్ వల్ల హైదరాబాద్కి లాభం ఏంటి, అసలు ఎస్ఎల్బిసి టనెల్ అంటే ఏమిటి, రెండు వేల పది నాటికే పనులు పూర్తి కావాల్సిన ప్రాజెక్టు ఇంకా ఎందుకు పూర్తి కాలేదు, నలభై నాలుగు కిలోమీటర్ల సొరంగం ఎందుకు తవ్వుతున్నారు, ఈ ప్రాజెక్టు వల్ల ఎవరికి ఉపయోగం? ఆపరేషన్ ఎస్ఎల్బిసిలో ఉపయోగిస్తున్న ర్యాట్ హోల్స్ మైనర్స్ విధానం అంటే ఏంటి? తెలంగాణలో ఇరవై ఏళ్లుగా ఎస్ఎల్బిసి టనెల్ నిర్మాణం జరుగుతుంది. రెండు వేల ఐదు ఆగస్టులో రెండు వేల ఎనిమిది వందల పదమూడు కోట్లతో అప్పటి సీఎం వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఈ ప్రాజెక్టుకి శంకుస్థాపన చేశారు. ఆ తరువాత రెండు వేల ఏడులో ప్రాజెక్టు పనులు స్టార్ట్ అయ్యాయి. నలభై మూడు పాయింట్ తొంభై మూడు కిలోమీటర్ల టనెల్ మార్గం నిర్మించడానికి టనెల్ బోరింగ్ మెషిన్ సంస్థ పనులు చేపట్టింది. రెండు చోట్ల సొరంగాలు, హెడ్ రెగ్యులేటర్, బ్యాలెన్సింగ్ రిజర్వాయర్లు, రెండు లింకులు, కెనాల్ ఇతర పనులు చేయాల్సింది ఉంది. తొమ్మిది పాయింట్ రెండు మీటర్ల వెడల్పు, నలభై మూడు పాయింట్ తొమ్మిది మూడు కిలోమీటర్ల పొడవుతో శ్రీశైలం ప్రాజెక్టుకు టనెల్ ఒకటి నిర్మించాల్సింది ఉంది. ఇప్పటి వరకు ముప్పై నాలుగు పాయింట్ ముప్పై ఏడు కిలోమీటర్ల పొడవు పూర్తయింది. ఇన్లైట్, అవుట్లైట్ వైపు నుంచి పనులు చేసుకుంటూ వచ్చారు. మరో టనెల్ ఎనిమిది పాయింట్ డెబ్బై ఐదు మీటర్ల వెడల్పు, ఏడు పాయింట్ పదమూడు కిలోమీటర్ల పొడవు పూర్తయింది. ఈ ఎస్ఎల్బిసి టనెల్ ప్రాజెక్టు ద్వారా కృష్ణానది నుంచి సుమారు ముప్పై టీఎంసీల నీటిని తరలించాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ భాగ్యనగరం తాగునీటి కోసం నీటిని తరలించడానికి నిర్ణయించారు. ఇక్కడ అసలు సమస్య ఈ ప్రాజెక్టు నుంచి నీటిని తరలించే ప్రాంతం పూర్తిగా నల్లమల్ల అటవీ ప్రాంతంలో ఉండడమే. పర్యావరణ నిబంధనల మేరకు ఓపెన్ కాలువ తవ్వి పనులు చేయాలంటే అనుమతులు లభించే పరిస్థితి లేదు. దీనికి తోడు గ్రావిటీతో కూడా టనెల్ ద్వారా నీటిని తరలించాలనేది చాలా కాలం నుంచి ఉన్న ప్రపోజల్. ఈ ప్రాజెక్టుకు రూట్లు వైల్డ్ లైఫ్ కన్జర్వేషన్ సెంటర్ ఉంది. ఈ కేంద్రానికి ఎలాంటి ఆటంకం లేకుండా పనులు చేసుకోవచ్చని కేంద్ర పర్యావరణ శాఖ గతంలో అనుమతులు ఇచ్చింది. ఎస్ఎల్బిసి ప్రాజెక్టును రెండు వేల పది నాటికే పూర్తి చేయాలని అధికారులు చెప్తున్నారు. అయితే ప్రస్తుతం రెండు వేల ఇరవై ఆరు జూన్ లోపు పూర్తి చేయాలన్నదే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఇన్లైట్ వైపు టనెల్ నుంచి పెద్ద ఎత్తున ఊట వస్తుండడంతో పనులు చేపట్టడం చాలా ఇబ్బందికరంగా మారింది. డీవాటరింగ్, డీస్టీలింగ్ చేసుకుంటూ పనులు చేయాల్సిన పరిస్థితి. ముఖ్యంగా శ్రీశైలం ప్రాజెక్టు సమీపంలో జరుగుతున్న పనుల్లో ఊట చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ ఊట నీటిని తోడిపోస్తూ పనులు చేయడం చాలా కష్టంగా మారింది. పెచ్చులూడి పడకుండా రింగులు ఏర్పాటు చేసి సిమెంట్ పూత పూస్తూ పనులు చేసుకుంటారు. ప్రాజెక్టు సమీపంలో టనెల్ లోపల పనిచేయడానికి ఎన్నో సమస్యలు ఉంటాయని అంటారు. టనెల్ నిర్మాణ మార్గంలో భూమి గుల్లాగా ఉండే ప్రాంతాన్ని రాడర్ సహాయంతో గుర్తించుకుంటూ వెళ్ళాలి. టన్నెల్ మిషన్ రన్ అయ్యే టైంలో పెద్ద శబ్దాలు వస్తాయి. శబ్దాన్ని గ్రహించే వాతావరణం అక్కడ ఉండదు. అది చెవులు, మెదడుపై తీవ్ర ప్రభావం చూపుతుంది. సాధారణంగా ప్రతి ఐదు వందల మీటర్లకు ఒక డిఫెన్స్ ఛాంబర్ ఏర్పాటు చేసి గాలి వెలుతురు వచ్చేలా చేయాలి. అయితే ప్రొటెక్టెడ్ ఫారెస్ట్ ఏరియా కావడంతో తవ్వకాలకు వీలు లేకుండా పోయింది. చాలా సంవత్సరాలుగా పనులు జరుగుతున్న నేపథ్యంలో కొన్ని వాయువులు కూడా ఏర్పడ్డాయి. దీనివల్ల బ్రీతింగ్ అందని సిచ్యువేషన్ ఏర్పడుతుంది. బయట నుంచి ఎప్పటికప్పుడు గాలిని పంపిస్తూ ఉండాలి. ఎస్ఎల్బిసి టన్నెల్లో చిక్కుకున్న వారిని రక్షించేందుకు చేస్తున్న ప్రయత్నాలు ఫలించడం లేదు. గత రెండు రోజులుగా ఎనిమిది మంది బాధితులు సొరంగంలోనే ఉండిపోయారు. ఆర్మీ, ఎన్డీఆర్ఎఫ్, సింగరేణి, హైడ్రా టీములు రెస్క్యూ చేపట్టిన ఫలితం లేకుండా పోయింది. టన్నెల్ లోపల భారీగా బురద, నీరు ఉండడంతో బాధితుల వద్దకు వెళ్లడం కష్టంగా మారింది. దీనితో సొరంగంలో చిక్కుకున్న వారిని రక్షించేందుకు ర్యాట్ హోల్స్ మైనర్స్ ను రంగంలోకి దింపారు. ఆదివారం రాత్రి ఢిల్లీ నుంచి హైదరాబాద్ కు ఆరుగురు మైనర్లు చేరుకున్నారు. భూగర్భంలో లోతుకు ఇరుకైన గుంతలను తవ్వడాన్నే ర్యాట్ హోల్స్ గా చెప్తుంటారు. నాలుగు అడుగుల వెడల్పుతో మాత్రమే ఉండే ఈ మార్గం ఒక మనిషి మాత్రమే పట్టేంత స్థలం ఉంటుంది. ఈ విధానం ద్వారా భూమి పైనుంచి లేదా సామంతరంగా సన్నాని మార్గాన్ని లోతుకు ఏర్పాటు చేసుకొని గనుల్లో బొగ్గు పొరను చేరుకున్న తర్వాత దాన్ని బయటకు తీసేందుకు సొరంగ మార్గాన్ని ఏర్పాటు చేసుకుంటారు. ప్రత్యేక పనిముట్లతో చేతుల ద్వారానే ఈ విధానంలో తవ్వకాలు చేపడతారు. రోపులు నిచ్చెనల సహాయంతో కొద్ది కొద్దిగా తవ్వుకుంటూ లోపలికి చేరుకుంటారు. విన్నారు కదా, ఇది ఎస్ఎల్బిసికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి వివరం. ఇది రెండు వేల ఐదులో ఇది అక్కడ ల్యాండ్ చూసినారు, రెండు వేల ఏడులో స్టార్ట్ అయింది. రెండు వేల ఐదులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేసినారు. రెండు వేల ఏడుకు సంబంధించినటువంటి సమయంలో అక్కడ జరిగినటువంటి కార్యక్రమం ఏంటంటే స్టార్ట్ చేసారు. రెండు వేల ఏడు అంటే రెండు వేల పదిలో వాస్తవానికి ఇది కంప్లీట్ అయిపోవాలి, కానీ రెండు వేల పదిలో కంప్లీట్ కాలే. తర్వాత రెండు వేల పది తర్వాత రెండు వేల పద్నాలుగు నాటికి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డది. తెలంగాణ ఉద్యమం నడిచింది, రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. బీఆర్ఎస్ ప్రభుత్వంలో పూర్తి స్థాయిలో ఇది మొత్తం ఎండ్ చేసేయాలి, ఎండ్ మీన్స్ కంప్లీట్ చేయాలి. కానీ కేసీఆర్ రిస్క్ తీసుకోలే, ఇది ఎంత ఎండ్ చేద్దామన్నా కూడా అయ్యేటట్టు లేదు. మళ్ళీ మనం కేంద్రానికి సంబంధించినటువంటి పర్మిషన్ కావాలి, అటవీ శాఖ పర్మిషన్ కావాలి, ఇదంతా కూడా ఆగమాగం ఉన్నది మనకు వద్దని చెప్పి కేసీఆర్ లైట్ తీసుకున్నాడు. తర్వాత కేసీఆర్ కేవలం ఒక వెయ్యి నుండి పదిహేను వందల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే ఆ టన్నెల్ మొత్తం కంప్లీట్ అయిపోతుండే. కానీ సారు డేకరే పట్టించుకోలే, మాకు అవసరం లేదని చెప్పి లైట్ తీసుకున్నాడు. అయితే వాస్తవానికి ఇది ముప్పై టీఎంసీలకు సంబంధించినటువంటి వాటరు కృష్ణానది నుండి రావాలంటే ఆ కృష్ణా ఆ రిజర్వాయర్ ఆ వాటర్ నుండి రావాలి, ఇది ఆ శ్రీశైలంకి సంబంధించినటువంటి ఆ డ్యామ్ నుండి రావాలి వాటర్, హైదరాబాద్కి రావాలి, తాగునీటి కోసం చేసిరట ఆ పైప్ లైన్. అయితే ఇది భూమి లోపల నుండి ఉంటుంది సొరంగము, ఇది బయట కనబడది, మొత్తం భూమి లోపల తొవ్వి లోపల పెడతా ఉంటారు. అయితే ఇది ఎస్ఎల్బిసికి సంబంధించినటువంటి ఈ దీన్ని మొత్తం ఈ టన్నెల్ని కంప్లీట్ చేయడానికి మొన్న పద్దెనిమిదో తారీఖు స్టార్ట్ చేసారు ఫిబ్రవరి. ఇది రెండు వేల ఇరవై ఆరు నాటికి మొత్తం కంప్లీట్ చేద్దామనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం అనుకుంది. కానీ సీన్ కట్ చేస్తే పనులు ప్రారంభించినటువంటి నేపథ్యంలో అది మొత్తం అడవి ప్రాంతం, అది శ్రీశైలం అడవి, దట్టమైనటువంటి అడవి, లోపల మొత్తం పెచ్చులుడి మీద పడ్డాయట, మొత్తం ఏది ఆ మట్టి గిట్ట అంతా మొత్తం కూరుకుపోయింది. చాలా రోజులు ఆ మొత్తం బీడువాడి లెక్క అయిపోయింది కదా అంతా. ఇప్పుడు పన్ను స్టార్ట్ చేసేసరికి అంత ఆగమాగం ఉన్నది. ఆ ఆగమాగం ఉన్నటువంటి వాడిని క్లీన్ చేసుకుంటూ క్లీన్ చేసుకుంటూ పని చేసుకోవాలి. దాదాపు పద్నాలుగు కిలోమీటర్లు క్లీన్ చేసుకుంటూ పనిచేసిరట. పద్నాలుగు కిలోమీటర్లు పోయేసరికి అక్కడ ఉన్నటువంటి ఏదైతే మిషన్ ఉందో అది మొత్తం కుప్ప కూలిపోయింది. ఆ మిషన్ వాటర్ కొట్టుకుంటూ పోతుంది, మొత్తం ప్రెషర్ తోటి, వాటర్ ప్రెషర్ తోటి లోపటి నుండి ఇట్లా మొత్తం ఇట్లా కొట్టుకుంటా పోతుంది అన్నట్టు. ఆ వాటర్ ప్రెషర్ తోటి లోపల ఉన్నటువంటి ఎక్విప్మెంట్స్ అన్ని కూడా ఇట్లా ముంగట జరుగుతూ ఉంటాయి. ఆ మిషన్ కొట్టుకుంటూ లోపల పోతున్నటువంటి నేపథ్యంలో పెచ్చులుడి మీద పడ్డాయి. లోపల పెద్ద ఎత్తున పెచ్చులుడి మీద పడిపోయిందట, చిన్న చిన్న రాడ్స్ మొత్తం ఊసిపోయినాయట. అట్లా కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంది, పెద్ద ఎత్తున సౌండ్ వచ్చుంటే అక్కడ నుండి మొత్తం బయటకు వచ్చేసినారు. ఇప్పుడు ప్రమాదకరమైనటువంటి వాతావరణంలో ఏది ఆ ఎస్ఎల్బీసీకి సంబంధించినటువంటి టనెల్ ఉంది. ఈ సిచ్యువేషన్లో రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోవడం అవసరమా? ఢిల్లీకి ఎందుకు పోయిండు? అసలు ఆ ఎస్ఎల్బీసీ టన్నెల్ దగ్గరికి రేవంత్ రెడ్డి గారు ఎందుకు పోతలేరు? పోకపోవడానికి గల కారణం ఏంది? ఏం దాచిపెట్టిండు ఢిల్లీలా? ఏమున్నది ఢిల్లీలా? పోనీ ఢిల్లీకి పోతుండు రైతు బంధు ఇస్తున్నా అంటే లేదు, ఢిల్లీకి పోతుండు రుణమాఫీ చేస్తున్నా అంటే లేదు, ఢిల్లీకి పోతుండు ఆరు గ్యారెంటీలు ఇస్తున్నా అంటే లేదు, ఢిల్లీకి పోతుండు ఉద్యోగాలు ఇస్తున్నా అంటే లేదు, ఢిల్లీకి పోతుండు ఇంకేమైనా చేస్తున్నా అంటే లేదు. ఢిల్లీకి పోతుండు వస్తుండు. మరి ఎందుకు విమానం ఖర్చు దండగా, విమానం ఖర్చు దండగా, విమానంలో పోతుండు ముచ్చట పెడుతుండు వస్తుండు. మరి రేపు ఢిల్లీకి ఎందుకు? ఇప్పుడు ఈ టైంలోనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడేటటువంటి పరిస్థితి ఏమొచ్చింది? ఇప్పుడు ఉన్నటువంటి బాధ ఏంది? ఈ తెలంగాణలో ఏం నడుస్తున్నది? ఏం జరుగుతున్నది? రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యవహారం ఏంది? ఎందుకు రేవంత్ రెడ్డి ముప్పై ఆరోసారి థర్టీ సిక్స్ టైమ్స్ ఢిల్లీకి పోతున్నాడు? అసలు తెలంగాణకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీ అనేది సస్పెన్స్. తెలంగాణకు కొత్త ముఖ్యమంత్రి అనుకుంటా మరి రాహుల్ గాంధీ. ఒక్కళ్ళు లేరు తెలంగాణ ముఖ్యమంత్రి. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, పొన్నం ప్రభాకర్ ముఖ్యమంత్రి, ఇట్లా మంత్రులందరూ ముఖ్యమంత్రులే. తర్వాత రాహుల్ గాంధీ ముఖ్యమంత్రి, సోనియా గాంధీ ముఖ్యమంత్రి, ప్రియాంక గాంధీ ముఖ్యమంత్రి, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే అందరు ముఖ్యమంత్రులే. ముఖ్యమంత్రులు లేననేటటువంటి వ్యవహారమే లేదు. అందరు సీఎం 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 అంతే. అంటే ఇంత ఘోరమైనటువంటి సిచ్యువేషన్ ఏంది? ఇప్పుడు ఈయన ఢిల్లీకి పోతే ఏమొస్తుంది? ఢిల్లీకి ఎందుకు పోతుంది? ఇప్పుడు ఇవాళ సాయంత్రం ఢిల్లీకి పోతుండు, కుంభమేళకు కూడా పోతున్నాడట. సరే, కుంభమేళ పోవడానికి మనం ఏం కాదని చెప్తలేం, ఓకే పోవచ్చు, అందరు పోవాలి. ఎందుకంటే అందరు ప్రశాంతంగా ఉండాలి, అందరు బాగుండాలి, ఆరోగ్యం బాగుండాలంటే వాళ్ళు చేసినటువంటి పాపాలు గీపాలు అన్ని పోవాలంటే కుంభమేళకు పోవాలి, ఆ పవిత్రమైనటువంటి నీటిలో స్నానం చేసి రావాలి. ఓకే, అది యాక్సెప్ట్ చేస్తాం, ఎవరికైనా భక్తి ఉంటుంది. కానీ ఇప్పుడు ఢిల్లీకి పోవడానికి గల కారణం ఏంటనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ఊ అంటే ఢిల్లీకి, ఊ అంటే ఢిల్లీకి. రేవంత్ రెడ్డి ఒక్కడే కాదు, మంత్రులు ఢిల్లీకే, ఎమ్మెల్సీలు ఢిల్లీకే, ఎంపీలు ఢిల్లీకే. మళ్ళీ వాళ్ళ పైసలతోటి పోతున్నా అంటే మన సొమ్మే, మన తెలంగాణ ప్రజల సొమ్ము, మన తెలంగాణ ప్రజల ఆస్తి, మన రక్తంతో పైసలు వసూలు చేసుకుంటా ఇప్పుడు మన పైసలతోటి ఢిల్లీకి పోతా ఉన్నారు, ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ టూర్లు బంద్ చేసుకొని ఫస్ట్ ఆ ఎస్ఎల్బీసీకి సంబంధించినటువంటి ఎవరైతే ఎనిమిది మంది ప్రమాదంలో ఉన్నారో వాళ్ళని కాపాడే ప్రయత్నం చేయండి, వాళ్ళని బయటికి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేయండి. ఇదే ఇష్యూ ఒకటి జార్ఖండ్లో, ఉత్తర జార్ఖండ్ సంథింగ్ ఏంటో జరిగింది. జరిగినప్పుడు ఉత్తరాఖండ్ అనుకుంటే, ఉత్తరాఖండ్ ఎక్కడో జరిగితే మంచి టెక్నాలజీని తీసుకొచ్చి అక్కడ కూడా ఇరుక్కుపోయినటువంటి కార్మికులను బయటికి తీసుకొచ్చే కార్యక్రమం చేసినారు ప్రాణాలతో. మరి ఇక్కడ ప్రాణాలతో బయటికి తీసుకురాలేకపోతున్నారు ఎందుకు? అనేకమైనటువంటి టీంలు వచ్చినాయి. ఇది army team, rescue team, N D R F team, తర్వాత సొరంగాలలో పోతారు కదా చిన్న చిన్న ఏదో అదేంది మైనర్ సంథింగ్ ఏదో అది వచ్చింది. అందరూ వచ్చిన ఢిల్లీ నుండి ఆరుగురు స్పెషలిస్టులు వచ్చింది అది తీయడానికి. అన్నింట్లో ఫెయిల్ అవుతున్నారు. అట్లీస్ట్ ముఖ్యమంత్రి అడిగి పోతే ఏంది బాధ ఏమున్నది? ముఖ్యమంత్రి అడిగి పోతేనట ఆ పనులకు డిస్టర్బ్ అవుతాయట, ఆ వర్క్ మొత్తం డిస్టర్బ్ అయిపోతుంది, హడావిడి ఉంటుంది కాబట్టి రేవంత్ రెడ్డి అక్కడికి పోవట్లేదు అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. హడావిడి అవుతుందా? పోనీ రేవంత్ రెడ్డి ఎస్ఎల్బీసీ గురించి మాట్లాడే అవకాశం అని ఉందా? ప్రెస్ మీట్ అన్నా పెట్టిండా? పోనీ అసలు మాట్లాడనన్నా మాట్లాడిండా? అంటే పక్క రాష్ట్రం వాళ్ళు కదా మా రాష్ట్రానికి వచ్చి పనులు చేస్తే మాకేం అవసరం అనుకుంటారా ఎట్లా?
ఏమన్నా మాట్లాడాలి కదా. మళ్ళీ దీన్ని రెచ్చగొట్ట రాజకీయం చేస్తుండు కేటీఆర్. సిగ్గు లేకుండా కేటీఆర్కి కేటీఆర్కి సోయి తప్పినట్టున్నాడు. ఈ ఎస్ఎల్బీసీకి సంబంధించినటువంటి టన్నెల్ వ్యవహారాన్ని కేటీఆర్ రాజకీయాలలోకి లాగుతున్నాడు, రాజకీయాలు చేస్తున్న నీచ రాజకీయం కేటీఆర్. ఈ ఈ ఈ టైంలో నీచ రాజకీయాలు అవసరమా? కేటీఆర్కు సోయి ఉంటే ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాలి, మినిమం సలహాలు, గిట్ల చేస్తే బాగుంటుంది, గట్ల చేస్తే బాగుంటుంది అని. ప్రాణాలతో చెలగాట మారుతుంటే ఈ టైంలో కేటీఆర్ రాజకీయాలు చేతనైతే లేదు. ఏడవైంది కాంగ్రెస్, మేము కూడా అదే అడుగుతున్నాం, ఏడవైంది కాంగ్రెస్, ఢిల్లీకి ఎందుకు పోతున్నారు అని చెప్పి. ఈ టైంలో పాలిటిక్స్ పాలిటిక్స్ చేస్తున్నాడు, రాజకీయం చేస్తున్నాడు కేటీఆర్. అవి ఇవి మానుకోవాలి, ఈ రాజకీయాలు మానుకోవాలి. ఈ పీక్ టైంలో ప్రతిపక్షమా అధికార పార్టీ ఇంకోటి ఇంకోటి పక్కన పెట్టుర్రి. అక్కడ ప్రాణాలు కోల్పోతున్నారు ఎనిమిది మంది, వాళ్ళని కాపాడేటటువంటి బాధ్యత తీసుకోవాలి. ఇవన్నీ పక్కన పెట్టి ఇప్పుడు వీళ్ళు ఎల్లుండి పోతున్నట, ఏడికి ఎస్ఎల్బీసీ దగ్గరికి ఎల్లుండి పోతున్నట ఈ హరీష్ రావు వీళ్ళంతా. ఎల్లుండి మేము ఆడికి పోతున్నాం, మమ్మల్ని అడ్డుకోవద్దు పోలీస్, ఫస్టే చెప్తున్నారు పోలీసులు మమ్మల్ని అడ్డుకోవద్దు, మేము ఎస్ఎల్బీసీ దగ్గరికి పోతాం, మేము వాళ్ళ పనులను ఎక్కడ కూడా అడ్డంగించాం, వాళ్ళని ఇబ్బంది పెట్టాం, చూసొస్తామని చెప్తున్నారు. అంటే ఈయన చెప్పాలన్నా పోలీసు వాళ్ళు మమ్మల్ని అడ్డుకోకూడని ఈయన ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుండు ముందే, మమ్మల్ని అడ్డుకోర్రి అని చెప్పి. ఇది వీళ్ళ కథ. ప్రతిపక్షం అంతే, అధికార పార్టీకి అంతే, దీనిలో వేరే డిఫరెన్షియేషన్ ఏం కనబడతలేదు. సో చూద్దాం ఏం జరగబోతుందో.